మెలియాపుట్టి మండల కేంద్రంలో విద్యార్థులకు క్రీడా కిట్ల పంపిణీ. మెలియాపుట్టి మండల కేంద్రంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఏరుసు శ్రీనివాసరెడ్డి, ఏరుసు పూర్ణిమ దంపతులు తమ తండ్రి ఏరుసు అప్పారావు, తల్లి అమ్మాయమ్మ జ్ఞాపకార్థంగా విద్యార్థులకు క్రీడా కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని మఠం వీధి విద్యార్థులు, రాజా వీధి పిల్లలకు వాలీబాల్, ఇతర క్రీడా కిట్లను అందజేశారు. పండుగ రోజున పిల్లలు ఆటపాటలతో సంతోషంగా గడపాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పిల్లలు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తేనే శారీరకంగా, మానసికంగా బలంగా ఎదుగుతారని అన్నారు. తమ అమ్మా నాన్న జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. పండుగ రోజున పిల్లల ముఖాల్లో కనిపించిన ఆనందమే తమకు పెద్ద బహుమతిగా భావిస్తున్నామని చెప్పారు. గ్రామ పిల్లలను తమ కుటుంబ సభ్యుల్లా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారి తనయుడు ఏరుసు లిఖిత్ రెడ్డి, కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమానికి గ్రామ ప్రజలు, విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.